హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel Ambati Mohan Creations. నేను మీ అంబటి మోహన్. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ న్యూస్ ఏంటి అంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాలను రాష్ట్ర మహిళా శిశు సంక్షేమ శాఖలో త్వరలో భర్తీ చేయనున్నట్లయితే ఒక షార్ట్ నోట్ని అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది అంగన్వాడీ టీచర్ ఉద్యోగాలు ఉండగా, ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులు ఉన్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఈ పోస్టులకు కలిపి గ్రీన్ సిగ్నల్ అయితే గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులకు సంబంధించిన ఫైల్పై మంత్రి సీతక్క గారు సంతకం చేశారని అయితే సమాచారం రావడం జరిగింది. ఫ్రెండ్స్, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉండడం వల్ల ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయలేదు. ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఈ పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు ఉద్యోగాలకు సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే విడుదల చేయబోతున్నట్లు వీరు తెలియజేయడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఈ ఉద్యోగాలకు అర్హులైన అభ్యర్థులందరూ ఈ ఉద్యోగాలకు అప్లై చేయడానికి రెడీగా ఉండండి. ఈ ఛాన్స్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ చేసుకోవద్దని అయితే తెలియజేస్తున్నాను friends. Thank you for watching.